నా పేరు Gunda Nagasupraja, V two zero nine A governor, జిల్లా గవర్నర్. నేను వికేఎస్పి పథకం ద్వారా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు చాలామందికి వాళ్ళ కుటుంబంలో పెద్ద దిక్కు కోల్పోయిన వారికి కుటుంబ ఉపాధి కోసం మనకు వికేఎస్పి పథకాన్ని మనకు అందించారు. ఆ పథకం ద్వారా మొదటి విడతగా చెక్కులు మొదటిసారి అందరికీ అందివ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు రెండవసారి, మూడవసారి, రెండో విడత, మూడో విడత చెక్కులు మళ్ళీ రావడం జరిగింది. ఇప్పుడు రెండో విడత, మూడో విడత చెక్కులు దాదాపు ఐదు మందికి గాను లక్ష పదివేల రూపాయలు మళ్ళీ వాళ్ళ కుటుంబాలకు రావడం జరిగింది. ఐదు చెక్కులు కలిపి వాళ్ళ కుటుంబాల కోసం వికేఎస్పి పథకం ద్వారా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు చాలా మంచి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేస్తున్నారు. జై వాసవి.
జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా వికేఎస్పి స్కీమ్లో ఉన్న సభ్యులకి ఈరోజు మూడో విడతగా లక్ష పదివేల రూపాయలు చెక్కులు అందజే ఐదు ఐదు మందికి అందజేయడం జరిగింది. ఇలా వాసవి కుటుంబ ప- పథకంలో వాసవి క్లబ్లో ఉన్న మెంబర్కి చాలా తోడ్పాటుగా ఈ అమౌంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వాసవి క్లబ్లో మెంబర్ కావాలని కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జయ Vasavi. Two zero nine A district V K S incharge police station Satish కుమార్ను నేను. మనకు కుటుంబానికి ఒక ఆసరా ఉండాలనే పథకం కింద రెండు వేల పద్దెనిమిదిలో ఐతారామును అధ్యక్షన ఈ వాసవి కుటుంబ సురక్ష పథకం అనేది స్థాపించినది. ఈ రోజుకు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. దగ్గర దగ్గరగా ముప్పై రెండు కోట్ల రూపాయలు డబ్బులు అందించడం జరిగినది. ఈ ఈ ముప్పై రెండు కోట్ల రూపాయలు వచ్చేసి దగ్గర ఎనిమిది వందల కుటుంబాల వరకు అందించడం జరిగింది. దీంట్లో అత్యధికంగా పదకొండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అందించడం జరిగింది. రెండో చెక్ వచ్చేసి పదకొండు లక్షల వరకు అందించడం జరిగింది. మనము రెండు వేల పద్దెనిమిదిలో చేరినా కానీ రెండు తొమ్మిది సంవత్సరాల వరకు కట్టిన అమౌంట్ కూడా నలభై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయలు కట్టిన.
దారిలో దారిలో ఉన్నాను, వస్తున్నాను.
కానీ ఇంత రావడం అనేది ఒక చరిత్ర. ఎందుకంటే పదకొండు లక్షల రూపాయలు ఏ ఆర్గనైజ్ సంస్థ కూడా లక్షలాది రూపాయలు కడితే కూడా ఈ అమౌంట్ రాదు. ఒక చిన్న ఉదాహరణ అంటే నేను ఒక తప్పుగా భావించే కాదు, ఒక ఎల్ఐసికి మనము అమౌంట్ కడితే సంవత్సరానికి ఒక తొంభై ఆరు వేల రూపాయలు కడితే ఐదు వేల లక్ష ఐదు వేల రూపాయలు వస్తుంది. అంటే పదహైదు ఏళ్ళు కడితే ఐదు వేల రూపాయలు ఎగస్ట్ వస్తుంది. అంటే రిస్క్ జరిగిన లక్ష రూపాయల కన్నా ఎక్కువ రాదు దాంట్లో. అదే మన వా వాసవి కుటుంబ పథకంలో చేరినందుకు ఒక ఒక వే రెండు వేల పద్దెనిమిదిలో చేరిన వ్యక్తి కూడా ఇంతవరకు కట్టింటే కూడా నలభై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయలు కట్టినాడు. కానీ ఆ కుటుంబానికి పదకొండు లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అంటే మనం ఏంటంటే మనం అనుకుంటాము దీంట్లో కడితే అమౌంట్ వస్తుందా రాదనేది ఒక అవగాహన ఎక్కువ ఉంటుంది. కానీ అయితే నూటికి నూరు భాగాలు వీసీ ఆఫీస్లో మన వీకేఎస్పీ మెంబర్షిప్ ఉండి దాంట్లో డబ్బులు ఉన్నాయి అంటే ఆ రోజు రిస్క్ జరగడానికి అమౌంట్ ఉన్నదంటే ఖచ్చితంగా వీకేఎస్పీ డబ్బులు మీ కుటుంబానికి ఖచ్చితంగా అందిస్తారు. జై వాసవి, జై జయ Vasavi.
Vasavi Vasavi club international V two zero nine A ఆధ్వర్యంలో గవర్న ఇంటర్నేషనల్ డైరెక్టర్ కొలిశెట్టి బాలవిద్య నేను వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వికేఎస్పి అనేది పేద కుటుంబంలో కొంతవరకు వాళ్లకు ఆపదగా ఉంటుంది, వాళ్ళ కుటుంబం నుంచి ఏదైనా జరిగితే అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కుటుంబంలో కేవలం ఎవరైనా ఆ వ్యక్తి సభ్యత్వం ఉండి చనిపోతే ఆరు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు చెక్కు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక ఎల్ఐసిలో నలభై వేల రూపాయలు నెలకు కడితే, సంవత్సరానికి నలభై వేల రూపాయలు కడితే నాలుగు లక్షల రూపాయలు మాత్రమే ఇన్సూరెన్స్ ఇస్తారు. కానీ మన సభ్యత్వంలో సంవత్సరానికి నాలుగు వేల రూపాయలు, ఐదు వేల నుంచి నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు కడితే మన సభ్యులు ఆరు నుంచి పది లక్షల వరకు చెక్కులు ఆ టయానికి అందజేయడం జరుగుతుంది. ఆ రకంగా ఏ సంస్థలో కూడా ఇంతవరకు ఇటువంటి స్కీమ్స్ లేవు. కాబట్టి సభ్యులుగా వాళ్ళను ఏదన్నా ఆపదొస్తే ఆదుకోవడానికి సభ్యత్వం సంస్థ యొక్క యాజమాన్యం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. వారికి కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదములు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.